నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో రీసెంట్ టైమ్స్లో చాలామంది మన ఇండియా వాళ్ళు ఫారెన్ వెళ్ళి సెటిల్ అయిపోతున్నారు. సో వాళ్ళకి ఇక్కడ చాలా ఆస్తులు ఉంటాయి, ఎసెట్ ల్యాండ్ చాలా ఉంటాయి.
అవును. అవునండి.
సో వాళ్ళు మళ్ళీ మనం మన పుట్టిన భూమికి ఏదైనా చేద్దామని మళ్ళీ వాళ్ళు రిటర్న్ వస్తూ ఉంటారు. వాళ్ళు వృద్ధులు, ఒంటరి వృద్ధులు, వాళ్ళకి పిల్లలు కూడా ఉంటారు కొంతమందికి.
అవును.
సో అలాంటి వాళ్ళకి చాలా అసెట్ ఉంటుంది. సో ఒకనొక టైంలో వాళ్ళ ఆరోగ్యం బాగాలేకపోతుంది, లేకపోతే వాళ్ళు మూలన పడిపోయే క్రమం కూడా ఉంటుంది. సో ఆ టైంలో ఎవరైనా చేరదీసి వాళ్ళకి దగ్గరుండి మందులు కానీ లేకపోతే వాళ్ళని హెల్త్ కానీ చూసుకునే వాళ్ళకి వాళ్ళ ప్రాపర్టీ మొత్తం వెళ్ళే అవకాశాలు ఉంటాయా సార్?
ఉంటాయండి. అంటే గోపి, ఇక్కడ ఎలా ఆలోచించాలంటే విదేశాల్లో కొంతమంది సెటిల్ అయిన వాళ్ళు ఉంటారండి. మాకు ఉన్నారు చాలామంది, మనం కూడా ఎక్కువ ఎన్ఆర్ఐ కేసులు చూస్తుంటాం కదా.
ఓకే.
సో చాలామంది ఏంటంటే పెద్దవాళ్ళు, వాళ్ళు ఏంటంటే విదేశాల్లో ఉండి కొంత డబ్బు సంపాదించుకొని వెల్ సెటిల్ ఉంటారు. వాళ్ళు ఎప్పుడో 60స్లోనో 70స్లో 80స్లో వెళ్ళిపోయిన వాళ్ళు బాగా వెల్ సెటిల్ అయ్యారు. వాళ్ళు ఆర్థికంగా అక్కడ వాళ్ళకి అక్కడ ఏంటంటే వాళ్ళకి సిటిజన్షిప్ కూడా వచ్చేసిన వాళ్ళు ఉంటారు.
అవును, green card.
Citizenship green card తర్వాత వచ్చేది సిటిజన్షిప్. అంటే మన సిటిజన్షిప్ ఉండదు, వాళ్ళ సిటిజన్షిప్. వీళ్ళకి వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఓసీఐ కార్డు తీసుకుంటారు. అంటే భారతీయ పౌరులే పౌరసత్వాన్ని వదులుకొని ఇక్కడ ఉంటారు, అది ఓసీఐ కార్డు ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ విదేశాల్లో నివసిస్తున్న చాలామంది ఏంటంటే భారతదేశానికి ఏదో ఒకటి చెయ్యాలి, మన పుట్టిన భూమికి ఏదో ఒకటి చెయ్యాలి, సో ఈ మనం ఏదో సామాజిక కార్యక్రమాలు చేయాలని చెప్పి చాలామంది మా దగ్గరికి వస్తుంటారు. ముఖ్యంగా రిటైర్డ్ అయిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంటంటే అక్కడ పెన్షన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. విదేశాల్లో ఉన్న వృద్ధులు ఎవరైతే ఉన్నారో మనకి ఇక్కడ పెన్షన్ సిస్టమ్ ఎలాగ వాళ్ళకి కూడా పెన్షన్ వస్తుంది. పని చేసినా చేయకపోయినా మంచి పెన్షన్ వస్తుంది, మంచిది, మంచి ఫుడ్ గిడ్డు అంత బాగా చూసుకుంటారు వాళ్ళు.
సూపర్.
సో వాళ్ళకేమి డబ్బు సంపాదించుకోవాలి లేకపోతే నాకు చూసుకోవాలని ఏముండదు, విద్యా వైద్యం అన్నీ ఫ్రీయే. సో ఏమవుతుందంటే వాళ్ళకు సంపాదించుకున్న ఆస్తులు ఏంటంటే కొంతమందికి పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది పిల్లలు బాగా వెల్ సెటిల్ అయిపోయే వాళ్ళు ఉంటారు, అట్లా ఉంటారు. ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళ విషయం అనుకోద్దాం మనం. వచ్చినప్పుడు కొంతమంది ఏంటంటే పిల్లలు లేకుండా ఉంటారు. వాళ్ళకి అయిన వాళ్ళు ఏంటంటే వాళ్ళని మొన్నటిదాకా రాబందుల్లాగా పీక్కు తిని డబ్బు కోసం ఉన్నప్పుడు కొంతమంది వృద్ధులు మా దగ్గరికి వస్తుంటారు. సార్ ఇట్లా మా పని అయిపోయింది, ఇక మేము మాకు చుట్టాలు అయిన వాళ్ళు ఎవరు లేరు, ఉన్నా కూడా ఉపయోగం లేకుండా అయిపోయింది, మా ఆర్థికంగా ఉన్నాయి నాకు అసెట్స్ అక్కడెక్కడ అన్నీ ఉన్నాయి, మరి దీన్ని ఏదైనా ట్రస్ట్ కింద ఎవరికైనా రాయాలా, లేదు అంటే మమ్మల్ని కొంతమంది చూసుకుంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఉన్నారు, ఒక వృద్ధుడు ఒక ఆయన ఉన్నాడు. సో ఆయనకి సంబంధించి ఆయన్ని చిన్నప్పటి నుంచి కనిపెట్టుకొని, దాదాపు అతను చిన్నప్పటి నుంచి అంటే ఆ దగ్గర ఉన్న అబ్బాయి దాదాపు 20 ఇయర్స్ నుంచి కనిపెట్టుకొని, అతని వయసు ఇప్పుడు 80+ ఉంటాయి ఆయన. సో దాదాపు ఆయన 60 సంవత్సరాలు అంటే ఆయనకి 60 ఉన్నప్పుడు పిల్లోడు చిన్నోడు అన్నమాట. సో అతను చిన్నప్పటి నుంచి కనిపెట్టుకుని ఒక 20 ఇయర్స్ నుంచి ఆయనకు సేవ చేస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే నన్ను ఒక బిడ్డలాగా నన్ను చూసుకుంటున్నాడు, నా కొడుకు లాంటి అబ్బాయి కొంత అమౌంట్ ఇస్తూ మరి కొంత అమౌంట్ మన ట్రస్ట్లు ఉన్నాయి కదండి, చాలా ఉన్నాయి కదా, టీడీటీ బోర్డు కానీ లేకపోతే సత్సాయి కానీ ఇలాగ కొన్ని ఉన్నాయి కదా, వాటికి ఇస్తూ మరి నేను చెయ్యొచ్చా అని చెప్పి మమ్మల్ని అప్రోచ్ అయ్యాడు ఆయన.
అవును అవును.
నేనేమంటానంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏమంటానంటే విదేశీ పౌరుడైనా సరే, అంటే పౌరసత్వం విదేశీ కానీ ఆస్తి మొత్తం ఇక్కడే ఉంటుంది కాబట్టి, సో ఏంటంటే ఎవరైనా సరే మీరు జీవించి ఉన్న కాలంలో మీ తదాంతరం మీరు వీలునామా రాయొచ్చు.
వీలునామా ఎలా అంటే, ఇప్పుడు నేను నా తదనంతరం నేనున్నాను, నా తదనంతరం అయిన తర్వాత పలాని భూమి పలాని ట్రస్ట్కి, లేదా పలాని గుడికి, లేదా పలాని బడికి, లేదా పలాని సంస్థకి అని చెప్పి ఆయన వీలునామా రాసి ఉండే అవకాశం. అలాగే ఇండివిజువల్ పర్సన్స్ కూడా ఆయన రాయొచ్చు. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఉదాహరణకి ఆయన్ని ఒక ఇద్దరు చూస్తున్నారు, మంచిగా చూసుకుంటున్నారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఆయన మిగిలిన కొంత ఆస్తి, ఇప్పుడు ఎంతో కొంత ఆస్తి, అరే నన్ను చిన్నప్పటి నుంచి కనిపెట్టుకుంటున్నారు వాళ్ళు, మంచిగా నన్ను చూసుకున్నారు అతని జీవితకాలం అంతా, సో అతనికి నేను రాయాలి అని చెప్పి అతను కూడా వీలునామా రాసి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వచ్చండి.
హ్మ్.
ఎలాంటి ఇబ్బంది రాదు, అది చేసుకోవచ్చు.
ఓకే. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇప్పుడు మీరు అన్నట్టుగా అయితే వాళ్ళ బంధువులు మొత్తం కూడా నాకు కావాలి, నాకు కావాలి అని వాళ్ళు ఎగబడతా ఉంటారు ఆస్తుల కోసం.
అవునండి.
సో అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారు?
మంచి ప్రశ్న అడిగావు గోపి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భారతీయ పౌరుడు కానప్పటికి కూడా ఆయన ఓసీఐ కార్డు ఉండి విదేశాల్లో నివసిస్తూ ఆయన సొంత ఆస్తి సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ అంటారు.
హ్మ్.
సో సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ కానీ తనకు తాను వచ్చిన ఆదాయం కానీ, అంటే తాతల నుంచి వచ్చిన ఆదాయం ఏదైనా ఉందో అది కూడా అతను ఎవరైతే బెనిఫిషియర్ అంటారు, సో ఎవరైతే వాళ్ళకి రాసేసి నా తదాంతరం వీళ్ళే వారసులు, సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎవరికి కూడా నా బంధువులు అన్నారు ఎవరన్నా వచ్చినా కూడా ఎవరికి సంబంధాలు లేవు, ఈ తర్వాత నా తదాంతరం ఆస్తి ఈ పలాని ఎక్స్ గోపి అనుకుందాం, గోపికే చెందాలి అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా రాస్తే మనం ఆటోమేటిక్గా రాయొచ్చు.
హ్మ్.
తర్వాత ఆ టైంలో ఈ వృద్ధులు కూడా వాళ్ళకి ఏదన్నా సైకలాజికల్గా భయం ఉందనుకోండి, అంటే నన్ను చంపుతారేమో, నన్ను అటాక్ చేస్తారేమో, నాకు ప్రాణహాని ఉందని అనుకున్నప్పుడు కూడా మనం పోలీస్ కంప్లైంట్ వేయచ్చు, హైకోర్టులో రిట్ పిటిషన్ వేయచ్చు, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, తర్వాత స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఫిర్యాదు చేసుకోవచ్చు, సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద ఆర్డీఓ గారి కంప్లైంట్ చేసుకోవచ్చు.
ఓకే.
అలా కంప్లైంట్ చేయటం వల్ల కూడా ఇతను బతుకున్న కాలంలో ఇతనికి రక్షణ లభిస్తుంది. తర్వాత ఇతను ఒకవేళ అటు ఇటు అయినా కూడా వాళ్ళు ఎవరైతే బెనిఫిషియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా రక్షణ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ముందు జాగ్రత్తగా మనం ఇవన్నీ చేసుకోవాలి.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే ప్రాక్టికల్గా కొంచెం ఇబ్బంది హడ్డిల్స్ ఉంటాయి, కానీ ప్రాక్టికల్గా చేసుకోవచ్చు. కాకపోతే ఎలా ఉంటుందంటే మనిషి జీవించే కాలంలో ఆయన్ని పట్టించుకోకుండా, అది ఆ నలుగురు సినిమా అనుకుంటా, అలాగా పట్టించుకొని ఆయన చచ్చిపోతే నాకెందుకు అనుకునేవాళ్ళు చనిపోయిన తర్వాత అందరూ బయలుదేరి వస్తారు.
హ్మ్. అవును. అవును.
సో ఇలాంటి సందర్భాల్లో ఎవరైతే ఒంటరి వృద్ధులు కానీ, లేకపోతే ఒంటరి మహిళలు కానీ, ఒంటరి పురుషులు కానీ వారి యొక్క ఆస్తిని జాగ్రత్తగా వాళ్ళ తదాంతరం ఎవరికి చెందాలి, ఏ విధంగా చెందాలి అనేది చక్కటి ఎక్స్పీరియన్స్ ఉన్న అడ్వకేట్లను కలిసి వాళ్ళు దాన్ని చక్కగా వీలునామా ద్వారా కానీ ఇంకో రకంగా కానీ వాళ్ళని రాయించుకుంటే వాళ్ళ యొక్క ఇచ్చ అంటే కోరిక, చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క కోరిక అనేది చక్కగా నెరవేరే అవకాశం ఉంటుంది.
Okay.
ఇదేంటంటే ఎక్స్పీరియన్స్ ఉన్న అడ్వకేట్ను మాత్రమే సంప్రదించాల్సి వస్తుంది.
Super. Okay. Right. Thank you అండి.
Thank you.